హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెలూన్ హ్యాండ్స్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. దానికోసం అయితే నేను పేపర్ మీద నార్మల్ హ్యాండ్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మనకి బెలూన్ హ్యాండ్స్ అనేవి మీడియం లెంత్ అయితే ఉండాలి, మరీ ఎక్కువ లెంత్ ఉండకూడదు, మరీ తక్కువ లెంత్ అనేది ఉండకూడదు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కోసం కార్నర్లో ఒక పావించ్ అయితే మార్క్ చేసుకున్నాను ఖర్చు కోసము. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది నేను ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను ఎక్స్ట్రా. అక్కడి నుంచి త్రీ ఇంచెస్ లోపలికి అయితే మార్క్ చేసుకుని అక్కడ లైన్ వేసుకున్నాను. ఇప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను కదా హ్యాండ్ పొడవు ఖర్చుతో కలిపి, అక్కడ ఒక లైన్ వేసుకున్నాను. ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవడానికి ఇక్కడ టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ ఎంత ఉందనేసి ఈ కార్నర్ నుంచి చంక రౌండ్ నాకైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ కి ఇట్లా మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి చంక రౌండ్ మార్కింగ్ దగ్గరికి ఇలా లైన్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, దాని కింద ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఇలా లైట్ గా కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడ కూడా కొంచెం లైట్ గా కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ సిక్స్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నా. ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను ఖర్చు కోసం. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర కూడా ఒక టూ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా లైన్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా అయితే ఫస్ట్ నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలాంటి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ పేపర్ మీద అయితేనే ట్రై చేయండి. మెయిన్ మనం లైనింగ్ మీద కట్ చేసామంటే కటింగ్ మనం కొంచెం మిస్ అయినా కూడా మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా పేపర్ మీద అయితే ట్రై చేయండి. పేపర్ మీద కట్ చేసుకున్న తర్వాత దాన్ని అట్లే పెట్టి మనం లైనింగ్ మీద అయితే కట్ చేసుకోవచ్చు నీట్గా. అందుకే నేను ఇలా పేపర్ మీద అయితే కట్ చేసుకున్నాను. ఫస్ట్ నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాను. దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ మీద పెట్టి మనకి ఏ హ్యాండ్ కావాలంటే ఆ హ్యాండ్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేసుకున్నాను కదా. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టి బెలూన్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్నాను కదా పేపర్ మీద. ఇప్పుడు లైనింగ్ మీద ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. దానికోసం నేను ఇక్కడ లైనింగ్ వన్ ఫోల్డ్ మీద ఉంది కదా, దాన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనకి హ్యాండ్ ఖర్చు సరిపోయే విధంగా అయితే లైనింగ్ ని ఇలా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక హ్యాండ్ కి జాయింట్ అనేది పడుతుందండి. నాకైతే క్లాత్ కొంచెం తక్కువ వచ్చిందనమాట. నేను కట్ చేసుకున్న హ్యాండ్ కి ఒకవైపు అయితే జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు మనం బెలూన్ హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం కదా, దానికోసం ఫస్ట్ ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. మనకి ఫ్రిల్స్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకొని అక్కడ నుంచి హ్యాండ్ ఇలా పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా హ్యాండ్ పెట్టుకొని చుట్టూ కూడా హ్యాండ్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలన్నమాట. బెలూన్ హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టడానికి టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ మార్క్ చేసుకుంటే బెలూన్ హ్యాండ్స్ బాగుండదు అనమాట. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అదేలాగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పఫ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ పెట్టి డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి హ్యాండ్ పొడవు డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని పైకి టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ అయితే డ్రా చేసుకున్నాం కదా, దీంట్లో చిన్న కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఇక్కడ చిన్నగా ఇలా కార్నర్లో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ హ్యాండ్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఆ కార్నర్లో ఇట్లా చిన్న కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను డ్రా చేసుకున్న విధంగా అయితే హ్యాండ్ కట్ చేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్గా మనకి పేపర్ మీద కటింగ్ చేసుకొని ఇలా ఈజీగా అయితే హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేసాను. సేమ్ నేను ఎలా డ్రా చేసుకున్నా అలా చేసాను అనమాట. ఇలా మిడిల్లో ఒక టక్స్ అనేది ఇవ్వాలి. ఇంకో దగ్గర మనం ప్రిల్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా త్రీ ఇంచెస్ దగ్గర, దానికి ఒక పావు ఇంచు లోపలికైతే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని అక్కడ ఒక టక్స్ అనేది ఇవ్వాలి, మనకి ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ కింద బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ కోసం ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్లో ఎంత బార్డర్ అయితే ఉందో సేమ్ అంతే తీసుకుంటున్నాను నేను. అది వచ్చి నాకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది బార్డరు. ఇప్పుడు నేను టూ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ కట్ చేసుకున్నాను కదా, దాంట్లో నుంచి ఇలా కిందకి టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది వేసుకున్నాను. ఇది మనకి హ్యాండ్కి కింద బార్డర్ కోసం అన్నమాట. కింద మనకి హ్యాండ్కి బార్డర్ వస్తుంది దానికోసము. ఇప్పుడు నేను ఎలా అయితే డ్రా చేసుకున్నాను సేమ్ అదేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్ కట్ చేశాను కదా, బ్లాక్ కలర్ అయితే కట్ చేశాను నేను ఆ హ్యాండ్దే పెడదామనేసి. కాకపోతే నాకు ఇక్కడ శారీ ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. ఇంకా కాంట్రాస్ట్లో పెడితే బాగుంటుంది హ్యాండ్స్ అని చెప్పి మళ్ళీ నేను శారీలో పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా శారీలో పీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాంటి హ్యాండ్స్కి ఆపోజిట్ కలర్ వేస్తే లుక్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ చూసుకోకుండా లైనింగ్ అయితే కట్ చేసాను బ్లాక్ కలరు. ఇప్పుడైతే శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను కదా హ్యాండ్ పైన పఫ్ కోసము, అది కట్ చేసుకోవడానికి మాత్రమే ఈ లైనింగ్ అనేది పెట్టి ఇలా కట్ చేసుకున్నాను. ఈ లైనింగ్ అనేది నేను యూజ్ చేయట్లేదు, ఇంకా అది నాకు వేస్ట్ అనమాట.
మీరు ఇలాంటి హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఆపోజిట్ కలర్ ఉంటే ముందుగానే చూసుకొని నీట్గా అయితే కట్ చేసుకోండి, ఇలా లైనింగ్ వేస్ట్ కాకుండా. నేనైతే ఇక్కడ హ్యాండ్ సేమ్ అదేలాగా డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట మెయిన్ క్లాత్ మీద. ఇది జార్జెట్ క్లాత్ కదా, ఫుల్గా జారిపోతుంది. ఇలా నీట్గా పట్టుకొని మిడిల్లో చిన్న టక్స్ అనేది ఇవ్వాలి. ఇప్పుడైతే నేను బార్డర్ కోసం తీసుకున్నాను కదా, ఆ లైనింగ్ ఇలా పెట్టి బార్డర్ అయితే కట్ చేసుకున్నాను. మనం ఎంత లెంత్ అయితే బార్డర్ తీసుకున్నానో సేమ్ అంతే కట్ చేసుకున్నాను అనమాట ఖర్చుతో కలిపి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ కోసము ఇక్కడ మార్క్ చేసుకున్నాను కదా, అక్కడ కూడా చిన్న టక్స్ అనేది పెట్టుకోండి, మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా ఫ్రిల్స్ పెట్టుకోవడానికి, అక్కడి నుంచి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట మొత్తం కూడా. నేనైతే హ్యాండ్స్కి లైనింగ్ వేయలేదండి, నేను బ్లౌజ్లో పీసే వేద్దామని చెప్పి బ్లాక్ కలర్ అయితే కట్ చేసాను. ఇప్పుడు ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాను శారీలో నుంచి, అందుకని ఇంకా బ్లాక్ కలర్ అయితే దీనికి సెట్ కాదు, అందుకని చెప్పి లైనింగ్ అయితే వేయట్లేదు. ఈ హ్యాండ్స్కి లైనింగ్ వేయకపోయినా పర్లేదండి, హ్యాండ్స్ బెలూన్ హ్యాండ్స్కి లైనింగ్ వేయకపోతేనే బాగుంటుంది. అది మీ చాయిస్ అన్నమాట. మీకు లైనింగ్ కావాలి కంపల్సరీ అంటే లైనింగ్ వేసుకోవచ్చు. మరి క్లాత్ అనేది కొంచెం పలచనగా ఉండి కనిపిస్తుంది అనేసి అంటే అలాంటి క్లాత్కి అయితే లైనింగ్ వేసేసుకోండి. కొంచెం మందంగా ఉన్న క్లాత్లకి అయితే మన లైనింగ్ వేయకపోతేనే బాగుంటుందండి హ్యాండ్ లుక్ అనేది. హ్యాండ్ అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదేలాగానే ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టూ హ్యాండ్స్ కూడా ఇలా పెట్టుకొని ఒకవైపు లోత్ అనేది తీసుకోవాలి హ్యాండ్కి. మనకి ఇవి పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఎక్కువ లోతు అనేది అవసరం లేదు, లైట్గా అయితే తీసుకోండి. ఒకవైపు మనకి చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కింద బార్డర్ కోసం అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మనం బార్డర్ కోసం ఖర్చు తీసుకున్నాం కదా, దాన్ని కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ కూడా మొత్తం స్టిచ్ అనేది వేసేసుకున్నాను కింద. ఇప్పుడు క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకో హ్యాండ్ కూడా బార్డర్ అనేది ఇలా రెడీ చేసుకుంటున్నాను. సేమ్ అదేలాగానే కింద కొద్దిగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ బార్డర్ని ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టి ఇలా జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. మనకి మెయిన్ బార్డర్ ఉంది కదా, దాన్ని మెయిన్ క్లాత్ మీద అయితే పెట్టుకొని ఫస్ట్ జాయింట్ అనేది వేసుకోండి. లైనింగ్ అనేది మనం రివర్స్ తీసుకొని జాయింట్ వేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ క్లాత్కి జాయింట్ వేసేటప్పుడు లైనింగ్ వేయకూడదు. మెయిన్ మనం బార్డర్ కోసం కట్ చేసుకున్నాం కదా, ఆ బార్డర్ అనేది ఇట్లా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ మనము పావించి అయితే ఖర్చు తీసుకున్నాం కదా, దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి మొత్తం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా ఇప్పుడు ఈ లైనింగ్ ఫోల్డ్ చేసుకుంటున్నాం కదా, దాని మీద పడేలాగానే స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను చూపించిన విధంగా సేమ్ అదేలాగైతే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా హ్యాండ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఫ్రిల్స్ కానీ పఫ్ కానీ మనకి చాలా నీట్గా ఉంటుందండి. సేమ్ ఇదేలాగానే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా సేమ్ అదేలాగానే రెడీ చేసుకున్నాను. టూ హ్యాండ్స్ కూడా సేమ్ అదేలాగానే రెడీ చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇలా ఆపోజిట్ కలర్ వేయడం వల్ల బ్లౌజ్ లుక్కే మారిపోతుందండి. ఇంతేనండి, మనం బెలూన్ హ్యాండ్స్ ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. Thank you.